Now we are inviting every citizen of Hyderabad to join Sahaja Yoga.
already ఇక్కడ రమ్మను. ఇటు సైడ్ రా, ఇక్కడ సైడ్ రా.
हम चाहते हैं कि सभी जो यहाँ पे सीकर्स आए थे, those who are the real seekers, they join Sahaja Yoga, यहाँ पे आए और करें.
రా. ఏబిఎన్ కూడా ఇటు సైడ్ పంపి. ఏబిఎన్ కూడా పంపి.
చాలు sir.
We have trust also, and then under our trust we have I think more than 3,000 centers are here in India.
Raghu, నీ ఏబిఎన్
India में 3000 से ज़्यादा सेंटर्स हैं. 25 स्टेट्स में हमारे सहयोगीज हैं. We have 25 state coordinators, we have trustees, all control everything here. जो भी सहयोग में होता है ये सारी चीज़ें वहाँ पे कराई जाती हैं. तो अभी आप लोगों को, क्योंकि ये I think Telangana area है, तो यहाँ के जितने भी सीकर साधक हैं उनसे हम अनुरोध करेंगे कि वो लोग सेंटर्स आए, मेडिटेशन करें. It's free of cost and you will feel better. Okay, life will change definitely. It's a living process and you can feel it. There are a lot of meditations nowadays, but Sahaja Yoga is a unique discovery of Shri Mataji, and it's free of cost. Once you get that experience of realization and feel the divine cool breeze, which here it is
పోతున్నా ABN ABN పోతుంది.
ABN ఇటు పంపి.
described as a vibrations, you can feel that and then enjoy your life. Your life will be changed physically, mentally, and then spiritually also.
How many centers?
More than 3,000 here in India. And then in abroad, I think more than 100 countries, they are practicing Sahaja Yoga, doctors, farmers, everybody.
okay,
Educated, uneducated, underprivileged, everybody is practicing Sahaja Yoga. Because, see, the mother is there in our self, in our being.
నీ ఏబిఎన్ ఇక్కడ ఏ.
The mother is there, the primordial mother is here. So when you practice Sahaja Yoga, she worked in you, and then the life changed. So we request everybody, every citizen of the country to join this. It will change your life. Jai Shri Mataji.
Okay okay, thank
एक मिनट, एक मिनट. తెలుగు है ना?
you.
Telugu, right. बोलिए సార్.
ఎన్ని రోజులు ఉంది ఇక్కడ? ఈరోజు ఏం జరిగింది?
అందరికీ నమస్కారం.
ఇది పర్సనల్ వస్తుంది.
ఈరోజు చాలా సంతోషంగా ఉంది. మేము అనుకున్నటువంటి ప్రోగ్రామ్స్లో ఈరోజు సరూర్ నగర్
మేడం.
స్టేడియంలో ఈరోజు ఇంత గొప్పగా జరగడం నిజంగా చాలా సంతోషంగా ఉంది. కేవలం శ్రీ మాతాజీ నిర్మలా దేవి గారు ఇచ్చినటువంటి మెసేజ్ని అందరికీ తెలియజేయాలని ఒకే ఒక దాంతో మేము ఈరోజు ఇంత పెద్ద ప్రోగ్రామ్ చేస్తున్నాము. కాబట్టి మీడియా మిత్రులు మీరందరూ వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. పైగా ఈరోజు కొన్ని వేల మంది ఇక్కడికి వచ్చి రియలైజేషన్ తీసుకోవడం జరిగింది. చాలా మటుకు మేము రేపు కూడా నిజాం కాలేజ్ గ్రౌండ్స్లో మాకు ప్రోగ్రామ్ ఉంది. దాని తర్వాత ర్యాలీ ఉంది. అక్కడ దీపోత్సవం అనే ప్రోగ్రామ్ ఉంది రేపు నిజాం కాలేజ్ గ్రౌండ్స్లో సాయంత్రం 5 o'clock నుంచి. ఎల్లుండి పీజీఆర్ స్టేడియంలో ఉంది చందానగర్. అక్కడ కూడా చాలా పెద్ద ఎత్తున 5,000 మందితో అక్కడ కూడా ప్రోగ్రామ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క realisation tour, Hyderabad realisation tour సందర్భంగా తెలంగాణ రాష్ట్రంలో వేరే వేరే డిస్ట్రిక్ట్లలో కూడా ఈ యోగా గురించి పరిచయం చేయడం జరిగింది. అలాగే ఈ యొక్క మెగా ప్రోగ్రామ్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా శ్రీ మాతాజీ ఎవరు అనేది ప్రతి ఒక్కరికి తెలవాలనే ఒక ఉద్దేశంతో ప్రోగ్రామ్ చేస్తున్నాము. ఈ ప్రోగ్రామ్కి వచ్చిన వాళ్ళందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. వాళ్ళకి తదుపరి కార్యక్రమాలు ఎలా ఫాలో అవ్వాలి ఏంది అనేది మేము పాంప్లెట్ అనేది ఇచ్చాము, ఫాలో అప్ పాంప్లెట్. సో మాకు వెబ్సైట్ అడ్రస్ కూడా ఉన్నాయి, దాని ద్వారా కూడా మీరు అందరూ కూడా ప్రాక్టీస్ అనేది చేసుకోవచ్చు.
ముఖ్య ఉద్దేశం ఏంటి అసలు ఈ
అదే ఈ ప్రస్తుతం ఉన్నటువంటి ప్రెషర్, టెన్షన్స్ నుంచి సొసైటీ ఎంతోమంది స్టూడెంట్స్ ఈరోజు చెడు అలవాట్లకి అలవాటు పడుతున్నారు. ఎవరైనా కానీ, స్టూడెంట్స్ అయినా కానీ ఎవరైనా కానీ మనశ్శాంతి లేకుండా జీవిస్తున్నటువంటి ఈ రోజుల్లో ఈ యోగా అనేది ఖచ్చితంగా మనకి ఉపయోగపడుతుంది. ఇలాంటి యోగాలు మనము హాస్పిటల్స్లో ఎన్ని డబ్బు ఖర్చు చేసినా రాదు, మనకి ఎటువంటి మనశ్శాంతి అనేది రాదు. కాబట్టి ఈ యోగా వల్ల ఉచితంగా అందరికీ ఇస్తున్నాము. దీన్ని ఉపయోగించుకొని మీకున్నటువంటి ప్రెషర్స్ నుంచి, టెన్షన్స్ నుంచి మనశ్శాంతిని అందరికీ రావాలని ఉద్దేశంతో ఈ యొక్క ప్రోగ్రామ్స్ అనేది చేస్తున్నాం.
ఏజ్ లిమిట్ ఎప్పటి వరకు, ఎంతవరకు ఏజ్ లిమిట్?
దీనికి ఏజ్ లిమిట్ అటువంటిది ఏం లేదు. చిన్న నుంచి పెద్దవాళ్ళు అందరు చేసుకోవచ్చు. తర్వాత ఎటువంటి కండిషన్స్ లేవు దీనికి, ఎటువంటి రిలీజియస్ దానికి కూడా అటువంటిది ఏం లేదు. ఎవరైనా కానీ హ్యాపీగా చేసుకోవచ్చు. సంతోషం. Thank you.
Ram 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 Sita Ram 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 Ram.
గారు మాట్లాడతారు. ఆత్మీయ యోగా బంధువులందరికీ హృదయపూర్వకంగా, ప్రేమపూర్వకంగా, భక్తిపూర్వకంగా నమస్కారాలు. రెస్పెక్టెడ్ ప్రొడ్యూసర్ గారి ఆహ్వానం మేరకు, అటు గౌరీకృష్ణ గారి ఆహ్వానం మేరకు ఈ మంచి కార్యక్రమంలో మమ్మల్ని కూడా జబర్దస్త్ కార్యక్రమాల్లో పనిచేసేటటువంటి మాకు కూడా భాగస్వామ్యాన్ని కల్పించినందుకు గౌరీకృష్ణ గారు ఒక్కసారి మీరు అందరూ క్లాప్స్ కొట్టాలి. నిత్య జీవితంలో మిమ్మల్ని అందరినీ నవ్విస్తుంటాం. మాకు కూడా ఈ కార్యక్రమం గురించి తెలుసు. మేము కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం మాకు ఆత్మ తృప్తినిచ్చింది. యోగా ఒకటి, మెడిటేషన్ ఒకటి ఆత్మ సంతృప్తినిస్తుంది. దైనందిన జీవితంలో మనం చాలా స్ట్రెస్కి గురవుతాం. ఇప్పుడు అమ్మవారు చెప్పినట్టు, నిర్మలాదేవి గారు చెప్పినట్టుగా మనందరూ పునీతులు కావాలన్నా, ధన్యజీవులు కావాలన్నా, ఆరోగ్యమే మహాభాగ్యం అన్న మాటలకు అర్థం పరమార్థం చెప్పాలంటే ఈ కార్యక్రమాన్ని గొప్పగా డిజైన్ చేసినటువంటి వారందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you so much.
తర్వాత మా జబర్దస్త్ శేషు గారు పెద్దలు ఫ్యూ వర్డ్స్. ముందుగా నేను కొంచెం మాట్లాడతాను. సాధారణంగా మనకు అన్ని సమస్యలు పెళ్ళి అయ్యాక వస్తాయి. ఎందుకంటే ఇలాగే ఒక అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకున్నా, అమ్మాయి పేరు శాంతి. పెళ్ళి అయిన తర్వాత లేదు మనశ్శాంతి. సో డాక్టర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత మనందరూ చెప్తుంటారండి, చాలా మంది చూస్తుంటా, యోగా చేయండి, మెడిటేషన్ చేయండి అంటే వాటికి మాత్రం వెళ్ళం, ఎందుకంటే దానికి టైం కేటాయించడానికి ఇబ్బంది పడుతుంటాం. సో మనకున్నటువంటి ఆందోళనని లేకపోతే ఏదైతే డిప్రెషన్ని వాళ్ళు ఇచ్చే మందులతోనే తగ్గించుకుంటాం. కానీ అవన్నీ చాలా తక్కువ టైంలో పనిచేస్తాయి. కానీ శాశ్వతంగా మనకు మంచి మనశ్శాంతి కలగాలంటే దానికి ఉన్న ఒకే ఒక మార్గం సహజ యోగా. దాని గురించి పూర్తిగా తెలుసుకున్నాను. సో ఎవరైతే ఈ సహజ యోగ సభ్యులు ఉన్నారో అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you, thank you very much. అలాగే నెక్స్ట్ మా శేషు గారు,
రసహృదయులైన మీ అందరికీ నా హృదయపూర్వక శత సహస్ర నమస్సు మనస్సు మంజలు సమర్పిస్తున్నాను. నిజంగా ఈ సహజ యోగా అనేది ప్రతి వ్యక్తి చేస్తే ఆరోగ్యం చక్కగా కుదుట పడుతుంది. నవేడేస్ చాలా టెన్షన్స్లో, బిజీ లైఫ్లో మనం ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటున్నాం. చక్కగా ఆరోగ్యాన్ని కాపాడుకుంటే నిండు నూరేళ్ళు హాయిగా ఉండొచ్చు. అటువంటి ఈ కార్యక్రమానికి మమ్మల్ని జబర్దస్త్ వారిని ఆహ్వానించిన గౌరీ కృష్ణ గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు. నెక్స్ట్.
ఈయన మా పిఠాపురం రాజు గారు. జబర్దస్త్లో చూస్తుంటారు కదండి. ఏంటి మీరు అంత సీరియస్గా చూస్తే మాకు భయం వేస్తుంది మాట్లాడడానికి. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి. Thank you అమ్మా. ఇప్పుడు మా రైజింగ్ రాజు గారు మాట్లాడతారు.
సార్ అందరికీ నమస్కారం. మీ ఏ వయసులో కూడా మనం వయసులో ఉండేటప్పుడు చదువుకోవడం, అల్లరిగా తిరగడం, ఆ తర్వాత పెళ్ళి అనే చేసుకునే సంసారనే దాంట్లో పడిపోవడం, ఆ తర్వాత వాళ్ళని పెంచడం కోసం ఆ జర్నీలో పడిపోవడం, అప్పుడు ఇలాంటి ఏమీ గుర్తు రావండి. ఈ వయసులో నాకు కానీ, అప్పారావు గారికి కానీ, మన శేషు గారికి కానీ చాలా అవసరం. ఇలాంటి ఈ వయసులో మాలాంటి వాళ్ళు చేయవలసిన మంచి కార్యక్రమం ఏదైనా ఉంటే ఇదే. ఎందుకంటే ఆ వయసులో ఎప్పుడు బయటికి వెళ్ళి 90 వేద్దామా, లేకపోతే ఈ సంసారాన్ని ఎలా చేయదుదామా, లేకపోతే ఈ జర్నీ ఎలా తెగులుతుంది అని ఈ పాపులాట్లోనే ఉంటాడు ప్రతి మానవుడు. కానీ ఇక్కడికి వచ్చి అందరూ సైలెన్స్గానే ఉంటారు. కానీ ఒక ఏజ్ అయిపోయి పిల్లలకు పెళ్ళిళ్ళు అయిపోయి మనవలు పుట్టి ఎవరికి వాళ్ళు సెటిల్ అయిపోయిన తర్వాత మనం ఏమీ చేయలేని పరిస్థితిలో ఉండేటప్పుడు ఇలాంటి మాలాంటి వయసు వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడతాయి. ఈ కానీ యోగాలు కానీ ఏదైనా సరే ఆ మనశ్శాంతినిచ్చి మనం చేసిన వయసులో చేసిన తప్పులు కానీ, ఆ వయసులో ఉండేటప్పుడు పొగరబోతనంగా చేసిన పొరపాట్లు కానీ అవన్నీ కూడా ఇప్పుడు ఆయన చెప్పినట్టు మనం చేస్తే మేము చేసిన తప్పులు క్షమించండి, తెలుసో తెలియకో మేము చేసిన పొరపాట్లు క్షమించండి అని చెప్పి అన్నీ చెప్పుకోవలసిన వయసు ఏంటంటే 50, 55, 60 దాటిన తర్వాత. ఈ వయసులో ఏం తెలియదండి. ఇల్లు కడదామా, 70 లక్షలు పెట్టి అవి కడదామా, ఆడి ఈవెంట్ మనం తీసుకుందామా, లేకపోతే ఎవడో లేకుండా ముందుకెళ్ళి ఈ ఆలోచనలు ఉంటాయి. ఒక 50 దాటిన తర్వాత, 50 దాటిన తర్వాత ఏంటి ఇదా మనం ఎంతసేపు నడిపించిన జీవితం ఇదా, ఇది కాదే అని చెప్పి ఇలాగ ఆత్మ మీద చేయి పెట్టుకొని, మెడ దగ్గర చేయి పెట్టుకొని, నుసిని మీద చేయి పెట్టుకొని, పైన చేయి పెట్టుకొని, తండ్రి తల్లి మీ చేసిన పొరపాట్లు ఏమైనా ఉంటే క్షమించమని కోరుకునే వయసు. అప్పుడు దాకా మీరెవరూ తెచ్చుకోకుండా యుక్త వయసులోనూ 20 దాటిన తర్వాత, 30 దాటిన తర్వాత అప్పటి నుంచి మొదలు పెడితే మనం ఆ వయసులో బాధపడవలసిన టైం రాదండి. ఆ వయసు వచ్చేటప్పుడు దాకా చేద్దామని మీరు ఆలోచించుకున్నారనుకో, ఆ వయసు వచ్చేటప్పుడు ఒక్కోసారి చేయడానికే ఉండదు. అంచేత వయసులో ఉన్నప్పటి నుంచే యోగాలు కానీ ఇలాంటి కార్యక్రమాలు కానీ మీరు చెయ్యండి, 10 మందికి చెప్పండి, 10 మందితో చేయించండి, మీరు ధన్యులు కండి. నాకు తెలుసున్న జ్ఞానంతో ఈ మాత్రం చెప్పగలిగాను. తప్పులుంటే క్షమించండి, మంచిగా ఉంటే చప్పట్లు కొట్టండి. అంతే. అందరికీ నమస్కారం.
జస్ట్ వయసు ప్రాబ్లం వాచ్లో ఉంది. నెక్స్ట్ సార్, వన్స్ అగైన్ మమ్మల్ని ఇన్వైట్ చేసినటువంటి సహజ యోగా సభ్యులందరికీ కూడా పేరు పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నరేష్ రా. వేడి వీడికి కావాలి మెడిటేషన్. అర్ధరాత్రి 12 గంటలకు ఫోన్ చేసినా కూడా వచ్చేస్తాడు, డబ్బులు ఇవ్వాలంతే. సహజ యోగా అంటే ఏంటి చెప్పండి?
యోగా అంటే మెడిటేషన్ అది కూడా తెలియదు మీకు. సో ముందుగా నాకు పెద్దగా మాట్లాడడానికి రాదు, కానీ ఒక రెండు ముక్కలైతే మాట్లాడతాను. Thank you so much మాకు ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు, ఈ స్టేజ్ మీద పిలిపించినందుకు thank you so much. And మీరందరూ చేస్తుంది ఒక మంచి కార్యక్రమం. సో ఇంకొక నలుగురు చెప్పాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, యోగా అనేది ఎంత పెద్ద స్ట్రెస్ బస్టర్ అని అందరికీ తెలుసు. Thank you so much. గడ్డం నవీనన్న, thank you ఇక్కడ పిలిపించినందుకు.
అందరికీ నమస్తే అండి. ముఖ్యంగా ఈరోజు మేమందరం మా జబర్దస్త్ టీం ఇక్కడ రావడానికి కారణము మా గౌరీకృష్ణ గారు. అయితే మేము సినిమా ఇండస్ట్రీ, ఆయన మీద ఉన్న ప్రేమతో ఇక్కడ రావడం జరిగింది. మా జబర్దస్త్ టీం నుంచి అందరం కూడా యోగా గురించి ఎప్పటి నుంచో అనుకుంటున్నాం. ఒక మంచి కార్యక్రమం ఇక్కడ ఈరోజు జరుగుతున్న సందర్భంగా రావడం జరిగింది. Thank you so much అన్న, thank you all. ఇలాంటి ప్రోగ్రాంలో మళ్ళీ మళ్ళీ పార్టిసిపేట్ చేస్తాం. మీరందరూ కూడా మంచి మెడిటేషన్ చేసి యోగా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you.
Gaurikrishna గారి ఆహ్వానం మేరకు మేము వచ్చినప్పటికి కూడా మమ్మల్ని అందరినీ కోఆర్డినేట్ చేసింది మా జూనియర్ రాఘవేంద్రరావు ఫేమ్ శ్రీ గడ్డం నవీన్ గారు. వారికి కూడా ధన్యవాదాలు.
Thank you అండి, thank you very much, thank you all. జై నిర్మల్.